Darling Prabhas fans ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న pan India mythological epic Adipurush June 16న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న ఈ మూవీ ప్రమోషన్స్ జోరు పెంచారు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్స్ కు ట్రిమెండస్ రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ పై దృష్టి పెట్టారు మేకర్స్ అందరూ కూడా. తిరుపతిలో జూన్ 3న adipurush pre release event జరగబోతుందని సుమారు 20 రోజుల క్రితం ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఇప్పుడు adipurush pre release వేడుకపై అధికారిక ప్రకటన చేశారు మేకర్స్ అందరూ కూడా. ఈ వేడుకను తిరుపతిలో నిర్వహించనున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థలో ఒకటైన యువి క్రియేషన్స్ ప్రకటించింది. జూన్ 6న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుందని పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే అతిథులు ఎవరు వస్తారనే విషయంపై ఇంకా స్పష్టత లేదు. దీనిపై యువి క్రియేషన్స్ ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఇక ప్రభాస్ రాముడిగా, జానకిగా కృతి సనోన్ నటిస్తున్న ఈ మూవీ రామాయణ మహాకావ్యం ఆధారంగా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. టెక్నాలజీకి అనుగుణంగా రాముడి కథను గ్రాండ్ గా వెండితెరపై చూపించే ప్రయత్నం చేశారు దర్శకుడు ఓం రౌత్. భారీ గ్రాఫిక్స్, 3D టెక్నాలజీతో హాలీవుడ్ మూవీ రేంజ్ లో ఆవిష్కరించనున్నారు. అయితే గతంలో టీజర్కు వచ్చిన విమర్శల నేపథ్యంలో ఈ మూవీపై మరింత జాగ్రత్తలు వహించారు మేకర్స్. ఈ క్రమంలో రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ అందరినీ మెప్పించింది. ఇక ప్రభాస్ ను పాన్ ఇండియా స్టార్ గా నిలబెట్టిన Baahubali the beginning audio launch event కూడా తిరుపతిలోనే జరిగింది. తిరుపతి ఎస్వి గ్రౌండ్స్ లో 2015లో 13న ఆడియో లాంచ్ ఈవెంట్ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు 8 ఏళ్ల తర్వాత తిరుపతిలో Prabhas cinema Adipurush pre release event జరగబోతుంది. కాబట్టి ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని డార్లింగ్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరి ముఖ్య అతిథిగా దర్శక ధీరుడు హాజరవుతారా లేదా అనేది ఇంకా అధికారిక ప్రకటన అయితే ఇవ్వలేదు. కానీ వెళ్తే ఈ ఈవెంట్ అదిరిపోతుందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. For more interesting updates keep watching RTV.